ఆరక్తాభాం త్రినేత్రాం అరుణిమవదనాం రత్నతాటంకరమ్యాం హస్తాంభోజైః సపాశాంకుశ మదనధనుస్సాయకైర్విస్ఫురంతీం ఆపీనోత్తుంగవక్షోరుహ కలశలుఠత్తారహారోజ్వలాంగీం ధ్యాయేత్ అంభోరుహస్థాం అరుణిమవసనాం ఈశ్వరీం ఈశ్వరాణాం.
ఓకే, సో శ్రీమాత్రే నమః. ఖడ్గమాలని మనం మొదటి నుంచి తెలుసుకుంటున్న విధానంలో మనకు ఒకటే అర్థమవుతుంది, ఇది మన జీవన విధానాన్ని తెలుపుతుందే తప్ప వేరే ఉద్దేశంగా మనం దీన్ని చూడట్లేదు, అవకాశం కూడా లేదు. సో కాబట్టి ప్రథమావరణలో ఏ దేవతా రూపాల గురించి అయితే తెలుసుకున్నాము, లేదంటే ఏ శక్తుల గురించి అయితే తెలుసుకున్నాము, అవి వా అవి మనకి వ్యతిరేకంగా ఎలా మారచ్చు, మనకు అనుకూలంగా ఎలా ఉండొచ్చు, ఇలాంటివి ఇంకాస్త అర్థం చేసుకోవడానికి, ఇంకాస్త లోతుగా వెళ్ళడానికి చేస్తున్న ప్రయాణమే మనం ప్రథమావరణ నుండి ద్వితీయావరణకు. అలాగే ప్రథమావరణ మనం మనకి చతురస్రాకారంలో ఉంటుంది అని తెలుసుకున్నాం, మూడు రేఖలుగా ఉంటుంది అని తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ద్వితీయావరణలోకి ప్రవేశించాక ద్వితీయావరణ మనకి వృత్తాకారంలో ఉంటుంది, సర్క్యులర్ ఫామ్ లో పదహారు రేకులతో ఉంటుంది. అందుకే షోడశ దళ పద్మం అంటారు, షోడశ షోడశారం అంటారు, ఇలా రకరకాలుగా పిలిచి చెప్తూ ఉంటారు. సో ద్వితీయావరణ అనేది పదహారు రేఖలతో కూడిన పద్మం. ఆ చంద్రునికి ప్రతీకగా చెప్తారు. చంద్రునిలో ఎలా అయితే పదహారు కళలు ఉన్నాయో, అంటే మనకి పౌర్ణమి నుండి అమావాస్య వరకు పదిహేను రోజులు అనుకుంటే, ఆ అమావాస్య చంద్రుడు ఎవరైతే ఉన్నారో అక్కడ నుండి మళ్ళీ పాడ్యమిలోకి ప్రవేశించేటప్పుడు ఉండే కళ ఏదైతే ఉందో ఆ ఆ శోభ, దాన్ని పదహారో రూపంగా భావించి పదహారు రూపాలు పదహారు కళలుగా ఉన్న చంద్రుని, అంటే పౌర్ణమి నుంచి అమావాస్యకనే కాదు, మళ్ళీ అమావాస్య నుంచి పౌర్ణమికి కూడా అదే ఉంటుంది కదా ప్రాసెస్, సో సైకిల్. ఆ సో అలాంటి లక్షణాలను గుర్తు సూచికగా చెప్తూ చంద్రునికి సూచికగా ద్వితీయావరణాన్ని చెప్పడం కూడా జరుగుతుంది. ప్రతి మనిషిలో కూడా ఇటువంటి దశలన్నీ ఉంటాయి, ప్రతి జీవిలో కూడా ఈ దశలన్నీ దాటుకుని వెళ్ళే అవకా అవసరం ఉంటుంది అని చెప్పడానికి కూడా ఇది ఇంకొక అర్థం అని అనుకోవచ్చు. అలాగే మనకి పదహారు ఎంత మన జీవితంలో జీవన విధానాల్లో ఎంతో మమేకమై ఉంది. మనం చేసే దేవతా రూపాలకి చేసే దైవ దైవార్చనలో చేసే షోడ షోడశోపచార పూజ పదహారు రకాలుగా పదహారు స్థాయిల్లో ఉంటుంది. అలాగే ఒక బిడ్డ జన్మనెత్తిన దగ్గర నుండి అంత్యేష్టి వరకు కూడా మనం పదహారు రకాల చర్యలను వాళ్ళకి, అంటే వివాహం దగ్గర నుండి, అంటే జన్మకి కారణం వివాహమే కాబట్టి ఒక పుట్టుక కారణం వివాహం దగ్గర నుంచి మనం కన్సిడర్ చేస్తే అంత్యేష్టి వరకు ఇవి కూడా పదహారు రకాలుగానే ఉంటాయి. ఇలా పదహారు అన్న సంఖ్యకి చాలా విశిష్టత ఉంది కాబట్టి ఇక్కడ కూడా మనం అంటే ఇదే మన లైఫ్ సైకిల్ అండి. ఇక్కడ కూడా మనకు అందుకనే శ్రీచక్రంలో మొదటిది చతురస్రాకారంగా ద్వారాలతో ఉన్నప్పటికీ నాలుగు ద్వారాలతో లోపలికి వచ్చేసరికి సర్కిల్ చూపిస్తుంది. సో వృత్తం ఏం సూచిస్తుందండి? ఆది లేదు, అంతం లేదు, సైకిల్ అలా జరుగుతూ ఉంటుంది. ఈ జీవన చక్రం ఎలా తిరుగుతుందో అలానే ఇవన్నీ కూడా ఈ ఈ స్టేజెస్ అన్ని కూడా మన లైఫ్ లో వస్తూనే ఉంటాయి. వాటిని ఎలా అధిగమించాలి, ఎలా వాటిని ఆ నియంత్రించుకోగలగాలి, ఇవి నేర్చుకోవడం కోసం మాత్రమే ఇదంతా మనకి ఈ వివరణ ఉంది, ఈ విధమైన అమరిక ఉంది అని అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రపంచం అంతా శ్రీచక్రం అనుకుంటాం, మన శరీరమే ఒక శ్రీచక్ర రూపం అనుకుంటాం. సో అలాంటప్పుడు మన దేహమే శ్రీచక్రం అయితే ఈ శక్తులన్నీ ఆ దేహంలోనే ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఎలా ఆ శక్తులు మనల్ని ప్రేరేపిస్తున్నాయి, ఎందుకు వాటిని అధీనంలో ఉంచుకోవాలి అని తెలుసుకోవడం కోసమే మనం చేస్తున్న ప్రయాణం కాబట్టి దానిలోనే ఇంకాస్త లోతైన వివరణ అర్థం చేసుకోవడానికి, లోతైన జ్ఞానాన్ని పొందటానికి చేస్తున్న ప్రయత్నం అన్నమాట. సో మనం అనుకున్నట్టు ప్రథమావరణ దేవతని, ప్రథమావరణను త్రైలోక్య మోహన చక్రం అంటారు. ప్రకటయోగిని దేవత అక్కడ ఉండేది ప్రకటయోగినిగా, అంటే ప్రకటీకృతమైంది ఇన్ని రకాలుగా, ఇన్ని రకా ఇన్ని రూపాల్లో బాహ్యంగా ప్రకటీకృతమై ఉంది అనేది మనం అక్కడ తెలుసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి సర్వాశా పరిపూరక చక్రస్వామిని గుప్త యోగిని అంటే అక్కడ బయటికి కనిపించేసింది, ప్రకటీకృతమైంది ఈ రూపంలో నేనే, ఈ శక్తి నేనే అని. ఇక్కడ దాని వెనక ఉన్న నిగూఢమైన అర్థాన్ని కూడా మీరు తెలుసుకోండి అని చెప్పడానికి గుప్త రూపంలో, అంటే ఇది ఇది ఈ క్వాలిటీ నేను అని చెప్పేస్తే అయిపోదు కదా. ఎలాంటి పరిస్థితుల్లో ఏ ఈ క్వాలిటీస్ నువ్వు ఎలా అర్థం చేసుకోవాలి, లేదా ఈ స్వభావాన్ని ఎలా నియంత్రించుకోవాలి, అది గుప్తం అనమాట. అది రహస్యం, దీని వెనక ఉన్న రహస్యం అది. అవి కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మన ప్రయాణంలో. మీరు అంటే మన అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పడానికి ఇక్కడ మనకి సర్వాశా పరిపూరక చక్రస్వామిని అని అనేది చక్రం యొక్క ఈ రెండవ ఆవరణ యొక్క నామం అనుకుంటే, గుప్త యోగిని అనే ఆవిడ ఇక్కడ ఈ ఆవరణకు రక్షణగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే మనం మొదటి ఆవరణ చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం, నవ ఇది నవమావరణ తరువాత నవచక్రేశ్వరి నామాని అని నామాలు ఉన్నాయి. అందులో మొదటి నామం మొదటి ఆవరణను సూచిస్తుంది, త్రిపురే అన్న నామం అనుకున్నాం. అలాగే ఇప్పుడు మనం ద్వితీయ ద్వితీయ ఆవరణానికి వచ్చాం కాబట్టి ఆ వివరణలోకి ఇక్కడ ఉన్న త్రిపురే తర్వాత ఉన్న త్రిపురేశి, త్రిపురేశి అన్న నామం మనకి రెండవ ఆవరణకు అధినాయక దేవత అని అనుకోవచ్చు అనమాట, అధిదేవత అనుకోవచ్చు. సో ఓకేనా? సో ఒక్కసారి ద్వితీయావరణలో ఉన్న దేవతా నామాలను స్తుతించుకొని మొదలు పెట్టుకుందాం. శ్రీ చక్ర ద్వితీయావరణ దేవతాః కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, ధాకి దాకి ధావతండి, మహాప్రాణ ధకారం పలకాలి. కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, స్మృత్యా స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి, సర్వాశా పరిపూరక చక్రస్వామిని, గుప్తయోగిని. కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి, సర్వాశా పరిపూర్ణక సర్వాశా పరిపూరక చక్రస్వామిని, గుప్తయోగిని. సో మనం ప్రథమ ఆవరణలో ఎప్పుడైతే ముద్రాదేవతల గురించి తెలుసుకున్నామో, సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావిణి, దాని వెనకాల ఉన్న అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం కూడా చేశాం కదండి. సో అదే విధంగా ఆ తరువాత మనం వెళ్తున్నప్పుడు ఎప్పుడైతే ఇవన్నీ మనం తెలుసుకున్నామో, అంటే సిలబస్ కొంచెం కొంచెంగా అర్థమవుతుంది మనం ఇవ్వాల్సిన పరీక్షకి. సో దానికి కావాల్సిన ట్రైనింగ్, ప్రాక్టీసు అన్ని కూడా జరిగిన తర్వాత పరీక్షలో మనం ఫెయిల్ అవుతామా సక్సెస్ అవుతామా అనేది ఫైనల్ గా మనం ఎంత ప్రిపేర్ అయ్యాం దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా అదే, మనం ముందు తెలుసుకున్న విషయాలు ఎంత బాగా మనకు మనం అర్థం చేసుకుంటున్నాం, అవలంబించగలుగుతున్నాం, ఇవన్నీ మీదే ఆధారపడి ఉంటుంది అవుట్పుట్ ఎలా ఉంటుంది, రిజల్ట్ ఎలా ఉంటుంది అని. సో కాబట్టి ద్వితీయ ఆవరణ దేవతల్లో ఉన్న మొదటి నామం కామాకర్షిణి. సో కామము అంటేనే కోరిక అనేది మనకు అర్థమవుతుంది. సో కోరికలు అనేవి పలు విధాలుగా పలు రకాలుగా ఉంటాయి. ప్లీజ్ మ్యూట్ అవ్వండి, ఎవరో అన్మ్యూట్ లో ఉన్నారు. Okay, thank you. So కోరికలు అనేవి మనకి చాలా రకాలుగా చాలా విధమైనవి ఉంటాయి. సో ఆ కోరికల స్థాయిని బట్టి తర్వాత మన ఆలోచన ఎటువైపుకు వెళ్తుంది అనేది ఉంటుంది. మనం ముందు లాస్ట్ క్లాస్ లో కూడా తెలుసుకున్నది అదే, మన ఆలోచనలోనే ఇవన్నీ ఉన్నాయి, వాటిని మనం ఎలా నియంత్రించుకోగలుగుతున్నాం, ఎలా సరైన దారిలోకి తీసుకెళ్ళగలుగుతున్నాం అన్న దాని మీదే ఆధారపడి ఉంటుంది మనం మన మార్గము లేదా మన గమ్యము ఎక్కడ ఎక్కడ ఏదవుతుంది, మన గమ్యస్థానం ఏదవుతుంది, దానికి వైపు మన ప్రయాణం ఎలా జరుగుతుంది అనేది. కాబట్టి ఇక్కడ కూడా అంతే, మనకి ఇప్పుడు మన మన చుట్టూ ఉండే పరిస్థితుల్లో వాతావరణాల్లో చూసినప్పుడు, చాలా వస్తువులను చూసినప్పుడు, చాలా విషయాలను చూసినప్పుడు మనకి చాలా నచ్చచ్చు, ఇది బాగుంది కదా, ఇది మన, లేకపోతే ఒక అట్రాక్టివ్ గా ఉన్న ఒక బొమ్మను చూసి మనం ఇది చాలా అందంగా ఉందని అనుకోవచ్చు, బాగా బ్రైట్ గా ఉన్న కలర్స్ చూసి చాలా బాగున్నాయి ఈ రంగులు అని అనుకోవచ్చు, లేదా ఇంకే ఇంకేవైనా విషయాలు అందంగా ఉన్న విషయాలు అవ్వచ్చు, ఇంకేవైనా అవ్వచ్చు. లేదా కొంతమంది ధనికులు ఉంటారు, వాళ్ళు వాళ్ళని చూసినప్పుడు లేదా పెద్ద ఎత్తైన భవనాలను చూసినప్పుడు ఇలాంటివి మనం కూడా కట్టుకుంటే బాగుంటుందేమో, ఖరీదైన వాహనాలను చూసినప్పుడు మనం కూడా ఇవి కొనుక్కోగలిగే వాటిలో తిరగలిగితే బాగుంటుందేమో, ఇట్లా చాలా రకాల కోరికలన్నీ కలుగుతూ ఉంటాయి కదా. సో వీటన్నిటికీ కారణమైన శక్తి కామాకర్షిణి. కాబట్టి కోరిక ఒకటి చూసి బాగుంది బాగోకపోవడం అనేది మనం చెప్పగలగడం అనేది ఓకే, పర్వాలేదు. ఎందుకంటే ఇది చాలా అందంగా ఉంది, ఇది చాలా అందంగా ఉంది అంటే ఒక పక్షిని చూసినప్పుడు అందంగా ఉంది అని అనుకోవడంలో తప్పులేదు. ఒక పెద్ద బిల్డింగ్ చూసినప్పుడు ఇది చాలా బాగుంది, చాలా ఉన్నతంగా ఉంది, లేకపోతే ఖరీదైంది అని అనుకోవడంలో కూడా తప్పులేదు. కానీ ఆ పక్షిని బంధించి తెచ్చి మన ఇంట్లోనే మన దగ్గర అట్టి పెట్టుకోవాలనుకుంటే పరిస్థితి ఏంటండి? దాని స్వేచ్ఛను మనం హరించిన వాళ్ళం అవుతాం. అలాగే ఆ బిల్డింగ్ ని ఎలా అయినా సరే మనం సాధించాలనుకునే ఆ బిల్డింగ్ ని కొలగొట్టాలనుకోవడము, లేకపోతే వాళ్ళకి ఏదైనా హాని కలిగించి దాన్ని మనం ఆక్రమించాలనుకోవడము సరైనది కాదు కదా. సో కోరికలు ఎంతవరకు ఉండాలో, ఏదైనా సరే పరిధి దాటితే, మితంగా ఉంటేనే ఏదైనా అందం, ఆరోగ్యం. పరిమితంగా ఉంటేనే, ఏదైతే అతిగా అవుతుందో అది ఖచ్చితంగా అనారోగ్యమే. అంటే శరీరానికి సంబంధించిన ఆరోగ్యం కాదు, మానసిక ఆరో అనారోగ్యాన్ని కూడా కలిగిస్తుంది. కాబట్టి కామములు, కోరికలు అనేవి ఎప్పుడూ కూడా సద్భావనతో కూడిన కోరికలు ఉంటే పర్వాలేదు. అంటే ఇప్పుడు మనమే అనుకున్నాం, ఇప్పుడు మనం ఎలా అయినా సరే ఖడ్గమాల నేర్చుకోవాలి, దాన్ని తెలుసుకోవాలి అనుకుని ఆ సాధనలో ముందుకు వెళ్తూ ఉన్నాం మనము, అంటే అందరము. సో ఇలా వేరే వేరే చేస్తున్నాం, ఖడ్గమాల మాత్రమే అని కాదు, ఇక్కడ ఉదాహరణకు మాత్రం ఈ క్లాస్ గురించి చెప్తున్నాను. ఇలా ఈ సాధన, ఈ దీని మీద ఉన్న కోరికని వాంఛని మనం పెంచుకుంటూ వెళ్తే తప్పులేదు. కానీ ఇతరుల మీద ఇతరుల మీద అసూయ పెంచుకొని ఇతరుల దగ్గర ఉన్న వస్తువుని మనం పొందాలనుకొని దానికోసం పెంచుకునే కోరిక ఉంటుంది చూడండి, అది మనకి చేటు చేస్తుంది. కాబట్టి అటువంటి వాటి జోలికి వెళ్లకుండా ఎంతవరకు మన కోరికలని మనం కంట్రోల్ చేసుకోగలుగుతున్నాము, ఎంతవరకు అధీనంలో ఉంచుకోగలుగుతున్నాము అనేది ఇంపార్టెంట్. కాబట్టి సో ఇక్కడ మనం ఇందా చెప్పుకున్నట్టు సిలబస్ ఆల్రెడీ ఇచ్చేసింది. టెస్ట్ పెడుతున్నందుకు ముందు ఇవన్నీ కూడా ప్రీ మనకి మెయిన్ ఎగ్జామ్ జరగడానికి ముందు చిన్న చిన్న అసెస్మెంట్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న టెస్ట్లు ఉంటాయి. సో అలాంటివి అనమాట. సో ప్రతి ఒక్క క్వాలిటీ కూడా, ప్రతి ఒక్క లక్షణము కూడా ఆ శక్తి రూపమే అయినప్పుడు ఆ శక్తి మనల్ని పరీక్షిస్తూ ఉంటుందట. మనం ఆ శక్తికి, అదే అంటే అక్కడ ఇచ్చిన ఆ శక్తికి లోనైపోయి అధీనమైపోతామా, దాన్ని మనం నియంత్రించుకోగలుగుతామా?
అందుకోసమనే ఇక్కడ చెప్పుకునేవన్నీ లక్షణాలండి. ప్రతి లక్షణం కూడా ఒకటి ఒకదాంతో ఒకటి ఇంటర్లింక్ అయ్యి మాక్సిమం ఉంటుంది. ఎందుకంటే ఇవి ప్రతి వ్యక్తిలోనూ ఉండే స్వభావాలు కాబట్టి ఈ ఒక క్వాలిటీని ఒకలాగే డిఫైన్ చేయలేము. ఒకదాంతో ఒకటి ఇంటర్లింక్ అయ్యి ఎక్కడో ఒక చోట వస్తుంది. ఇప్పుడు సపోజ్ మనం కామము, కామాకర్షణ అంటే కోరిక అని చెప్పుకున్నప్పుడు, ఇప్పుడు ఏదైనా ఒక షోరూమ్కి వెళ్ళినప్పుడు ఒక ఖరీదైన డ్రెస్ కనిపించింది. ఆ డ్రెస్ కనిపించినప్పుడు అది కొనుక్కోవాలి అని కోరిక ఉంటుంది, అది కామం అనుకుంటే. ఆ ఖరీదైన డ్రెస్ మనకి ఎందుకు నచ్చింది అంటే దానిలో ఉన్న రంగు, ఒక డిజైను, ప్యాటర్ను, ఇంకేవైనా అందులోవి నచ్చుండొచ్చు, అది రూపాకర్షణి. అలా కాకుండా ఒక ఫుడ్, ఒక పెద్ద హోటల్కి వెళ్ళినప్పుడు, ఒక బేకరీ ముందుగా వెళ్తున్నప్పుడు వాడు పెట్టే కలర్ఫుల్ పిక్చర్స్ చూసినప్పుడు అవి తినాలనిపిస్తుంది, రసాకర్షిణి అనుకోవచ్చు. సో అలా ఇక్కడ ఇవన్నీ కూడా ఇంటర్లింక్ అయి ఉంటాయి ఒకదానితో ఒకటి. ప్రతి ఒక్కటి కూడా శక్తి రూపమే. అందుకనే మొదటి నుంచి ఇంట్రడక్షన్ నుంచి చెప్తున్నప్పుడు కూడా ప్రతి ప్రార్థనా శ్లోకం నుండి కానీ అంగదేవతల గురించి కానీ ఎక్కడ చెప్తున్నా కూడా న్యాసదేవతల్లో అన్ని చోట్ల మనం చెప్పుకున్నప్పుడు ఒక్క ప్రతి చోట చెప్తున్నది అదే. ఏంటి అంటే ఇవన్నీ కూడా మనలోనే ఉన్నవి, వాటిని మనం ఎలా కంట్రోల్ చేసుకోగలుగుతాము, ఎలా నియంత్రించుకోగలుగుతాం, ఎటువైపు వాటిని తీసుకు మలుచుకోగలుగుతాం, వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది అని మొదటి నుంచి కూడా మనం అదే తెలుసుకుంటున్నాం. సో కాబట్టి ఒక కోరిక అనేది సద్భావనతో కూడిన కోరిక, నిజమైన కోరికగా ఉండాలి. నిజమైన అంటే మళ్ళీ బాహ్య విషయాలు కాదు, ప్రాపంచిక విషయాలు కాదండి. చెప్పాను కదా ఇందాక, ఒక ఆధ్యాత్మిక మార్గంలోకి లేదా మనం మనం చేరాలనుకున్న మోక్ష మార్గంలోకి ప్రయాణం చేయాలనుకున్నప్పుడు కావలసినవన్నీ ఏర్పరచుకోవడానికి కావాల్సిన కోరికలు అయి ఉండొచ్చు. ఇప్పుడు ఖడ్గమాల చదవాలని ఉంది, ఖడ్గమాల సాధన చేయాలని ఉంది, అది ముందు చదవడం నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే సరైన క్లాసులు ఎంచుకోవాలి, సరైన ఉచ్చారణతో మనం కూడా సాధన చేయగలగాలి. అది కోరిక కోరుకొని క్లాసులో జాయిన్ అయ్యి వదిలేస్తే సరిపోదు కదా, దానికి కావాల్సిన ప్రాక్టీస్ కూడా కావాలి. ఆ తర్వాత దీన్ని అర్థం తెలుసుకోవడం, తత్వం తెలుసుకోవడం, దాన్ని మనం అన్వయించుకోగలగటం, ఇవన్నీ స్టెప్ బై స్టెప్. సో ఇట్లాంటి వాటి కోరికలని మనం చాలా స్ట్రాంగ్ గా స్థిరంగా పెట్టేసుకోవచ్చు. కానీ అనవసరమైన బాహ్య విషయాల వైపు వెళ్తే, అంటే ఇప్పుడు కోరిక అనేది చాలా రకాలు అనుకుంటే ప్రాపంచక విషయాలతో కూడిన కోరికలను మనం కోరుకుంటే ఇక్కడే ఆగిపోతాం, ఇక్కడే ఉండిపోతాం. అదే ఎప్పుడైతే మన ప్రయాణానికి అంతర్లీనమైన ప్రయాణం కోసం కావాలి కన్నా కోరిక కోరికలు ఎక్కువగా పెంచుకుంటూ ఈ ప్రాపంచిక విషయాలకు సంబంధించిన కోరికల్ని తగ్గించుకోగలుగుతాము, అప్పుడు మన ప్రయాణం ఎటువైపు వెళ్ళాలో అటువైపు సక్రమంగా చేరుతూ ఎటువంటి అవరోధాలకి ఒడిదుడుకులకి లోను కాకుండా సవ్యంగా సజావుగా సాగుతుంది. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది కామాకర్షిణి అంటే సరైన కోరికలు. ఎందుకంటే కోరికలు లేకుండా మనిషి జీవితం ముందుకు సాగదు కదా. ఇప్పుడు మనం మనం అనుకున్నది కూడా ఇది చదవాలి లేదా ఈ ప్రయాణంలో వెళ్ళాలి అని అనుకున్నది కూడా కోరికే. సో కోరిక ఉన్నప్పుడే మనిషి బ్రతికున్నన్నాళ్ళు కోరిక అనేది కంపల్సరీగా ఉంటుంది. కాకపోతే ఎటువంటి కోరికలు మనం తీసుకుంటున్నాం, ఏ కోరికలతో మనం ప్రయాణాన్ని సాగిస్తున్నాం అనేది మాత్రమే ఇక్కడ ముఖ్యమైన విషయం. కాబట్టి కామాకర్షిణి అన్న నామం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం సరైన కోరికలు, సరైన విధమైనటువంటి కోరికలు ఉంటే తప్పులేదు, అది మంచిగా మనకి మంచి చేసేది. మన అంటే అందరమే కాబట్టి అలా ఉండాలి తప్ప ఒకరిని నష్టపరిచేదో, మనలో వేరే ఇంకొక ఆలోచనలను ప్రేరేపించేదో అయి ఉండకూడదు అనమాట. తర్వాత బుద్ధ్యాకర్షిణి. సో బుద్ధి, మేధ ఇవన్నీ ఇవి ఉన్నప్పుడే కదా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఒకదానికొకటి. మనం పిల్లలు ఎప్పుడైనా సరిగ్గా పని చేయకపోతే తిడుతూ ఉంటాం, మెదడిచ్చాడు భగవంతుడు, వాడు బుద్ధి ఇచ్చాడు, కాస్త ఉపయోగించు, అలా బుద్ధి లేకుండా బుద్ధి లేని పనులన్నీ చేస్తూ ఉంటావు ఎందుకు, ఇట్లాంటివన్నీ చాలా సహజంగా వాడేస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ మన అందరి పరిస్థితి కూడా అదే అనమాట. మనకి ఇచ్చిన మేధస్సును అంటే ఆ శక్తి మనలోనే ఉందని అనుకున్నప్పుడు బుద్ధి కూడా ఉన్నట్టే కదా. అంటే ఇక్కడ మనం రైట్ బ్రెయినా లెఫ్ట్ బ్రెయినా ఇలాంటివన్నీ పక్కన పెట్టేస్తే అవి కూడా అఫ్ కోర్స్ అవి కూడా, ఎందుకంటే క్రియేటివ్ మైండ్ కావాలి, ఈ నార్మల్ మైండ్, ఎందుకంటే ఇది ఉంటుంది కదా లాజికల్ థింకింగ్, లాటరల్ థింకింగ్, ఇలాంటివన్నీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూనే వెళ్ళాలి లైఫ్ లో. కాబట్టి అది కూడా మనం సైంటిఫిక్ గా చెప్పుకునే ఇది కూడా ఉంటుంది, లెఫ్ట్ బ్రెయిన్ రైట్ బ్రెయిన్ ఇవన్నీ కూడా ఉంటాయి, అవి కూడా అవసరమే ఏదైనా సరే మితంగా. ఎందుకు ఇప్పుడు ఇక్కడ ఎలా ఇంటర్లింక్ చేసుకుందాము అంటే కోరికలు కోరికలు కలిగాయి. ఇప్పుడు కామాకర్షణి అన్నాం కదా, మరి శక్తి ఉన్నప్పుడు కోరిక కలగకుండా ఉండదు. దాన్ని ఆచరణలోకి పెట్టడానికి కావాల్సిన తెలివితేటలు. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టు ఒక పెద్ద బిల్డింగ్ మనకు బాగా నచ్చింది, మనం కూడా అలాంటి ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది, అయితే అటువంటి బిల్డింగ్ కట్టుకుంటే బాగుంటుంది అని అనుకున్నప్పుడు మొదట మనం ఏం చేయాలి, దానికి కావలసినటువంటి ధనం అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, మన దగ్గర ఉందా లేదా అని ఆలోచించుకోగలగాలి. లేకపోతే దాన్ని ఎలా సంపాదించాలనే వైపు ఆలోచించాలి, ఏది సన్మార్గంలో. అలా కాకుండా ఆ బిల్డింగ్ లో ఉన్న వాళ్ళని ఖాళీ చేయించేసి మనం వెళ్ళి ఆక్యుపై చేద్దాం, ఇది నాకు నచ్చింది కదా అని అనుకోకూడదు కదా. సో అదనమాట, బుద్ధిని సరైన విధానంలో వాడగలగడమే ముఖ్యము. అందుకని ఇక్కడ మనకి అంటే బుద్ధ్యాకర్షిణి ఆ శక్తి, ఆ రూపంలో శక్తి ఆల్రెడీ మనలో ఉంది, దాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకుంటున్నాం అంటే మనకి ఏదన్నా నచ్చగానే దాన్ని ఎలా పొందాలి అని ఆలో పొందాలి అనేది కూడా ఆలోచించాలి కదా, ఆలోచించాలి. కానీ సన్మార్గంలో, సరైన ఆలోచనలో, సరైన విధానంలో ఎలా పొందాలి అని ఆలోచించగలిగే శక్తిని ఎప్పటికప్పుడు, ఇవన్నీ కూడా మన లోపలే ఉన్నాయండి, వాటిని ఎప్పటికప్పుడు మనం అవసరమైన చోటల్లా దాన్ని ఎంతవరకు వాడగలుగుతాం అనేది మనకి ఉన్న పరీక్ష అనమాట, మన టెస్ట్ అదే. ప్రతి క్వాలిటీ కూడా మనలోనే ఉంది, ఆ క్వాలిటీని మనం ఎప్పుడు ఎలా ఎక్కడ వాడుకుంటున్నాం, దానివల్ల మనం ఎటువంటి ఫలితాన్ని పొందుతున్నాం అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే ఆ క్వాలిటీస్ అన్ని మనం ముందు ఆవరణల ద్వారా కానీ ఇంకెక్కడైనా సరే తెలుసుకున్నామో, ఇక్కడ వచ్చేసరికి వాటిని ఆచరణ పద్ధతిలో పెట్టడం, ఎలా ఆచరిస్తున్నాం, వాటిని ఎలా అర్థం చేసుకుని మనకు మన త్రోవలో వెళ్తూనే వాటిని ఉపయోగించుకుంటున్నాం అనేది ఆ శక్తి మనకి ఇస్తున్న పరీక్ష అన్నమాట. సో ఈ ప్రతి పరీక్షలోనూ మనం నెగ్గుకుంటూ వెళ్ళినప్పుడే మనం సరైన స్థాయికి, మరి అంత పెద్ద పెద్ద పర్వతాలను అధిరోహించాలి అంటే సులభంగా అయితే వెళ్ళిపోం కదా. ఇప్పుడంటే మనకి బస్ రూట్లు, తిరుపతి కొండను కూడా ఎక్కడానికి బస్ రూట్లు వచ్చేసినాయి అనుకోండి. కానీ శారీరక శ్రమ, సో అక్కడైనా సరే ధనం అనే సంపద కావాలి. సో ఎక్కడైనా సరే ఒక శ్రమ అనేది లేకుండా దేన్ని పొందలేమని అనుకున్నప్పుడు మరి ఎత్తైన శిఖరాలను మనం చేరాలని మన ప్ర మన నడవడం మొదలు పెడితే మధ్యలో చాలా ఒడిదుడుకులు వస్తాయి, దాహం కలగచ్చు, ఆ శక్తి నశించిపోవచ్చు. ఇప్పుడు ఎవరెస్ట్ ఎక్కుతారు కదా, మౌంట్ ఎవరెస్ట్ వీటన్నిటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ట్రెక్కింగ్ ట్రెక్కింగ్స్ వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఎంతో శారీరక శ్రమని, ఎంతో ఆయాసంతో కూడినటువంటి శ్రమని చేసిన తరువాతే వాళ్ళు దాన్ని ఎక్కగలుగుతున్నారు తప్ప సునాయాసంగా అయితే వాళ్ళకి అది దొరకట్లేదు కదా. సో ఇక్కడ కూడా అంతే, బుద్ధ్యాకర్షిణి ఒక బుద్ధి రూపంలో, మేధ రూపంలో, మేధస్సు రూపంలో ఎలా అయితే మనకి ఒక శక్తి అనేది ఆల్రెడీ మనలో ఉందో దాన్ని సరైన విధానంలో మనం వాడుకున్నప్పుడే, సరైన విధానంలో ఉపయోగించినప్పుడే మనం ఆ కోరికలని, ఇప్పుడు ఆ కోరిక కలగ్గానే దాన్ని తీర్చేసుకోవాలని చూడకుండా అది మనకు అవసరమా లేదా, మనకు ఉపయోగకరమా లేదా, అది మనం తీర్చుకోగలమా లేదా, ఇటువంటి విచక్షణాపూర్వితమైన ఆలోచన మనకున్న మన బుద్ధితోనే చెయ్యగలగాలి కదా. అప్పుడే ఇది మన మనకు అక్కర్లేని అన్నింటినీ పక్కకి తోసేయగలుగుతాం. అవసరమైంది ఏదో, ఏది ముఖ్యమో దానికి మాత్రమే ప్రయారిటీస్ ఇచ్చుకోవాలి కదా లైఫ్ లో కూడా. అలానే లైఫ్ లో ఎలా అయితే ప్రయారిటీస్ ఇచ్చుకోవాలనుకుంటున్నామో ఇక్కడ కూడా అంతే. ఏది మంచి, ఏది అవసరం, ఏది ముఖ్యం, ఏది అత్యవసరం, ఇలాంటివన్నీ తెలుసుకోవాలి అంటే మనం బుద్ధిని ఉపయోగించినప్పుడే అప్పుడు. సో మనకి కోరికల రూపంలో వచ్చే ఆలోచనలన్నిటినీ నియంత్రించడానికో పూర్తిగా చెరిపివేసేయడానికో కావాల్సింది బుద్ధి. కాబట్టి ఆ శక్తిని కూడా సరైన విధానంలో వాడినప్పుడే, అంటే ఈ రెండింటిని కూడా ఈ రెండింటికి కూడా సమన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. సో ఇది కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి. తరువాత ఉన్నది అహంకారాకర్షిణి. సో అహంకారము అంటేనే గర్వము, ఈగో, ఇట్లా ఏదైనా అనుకోవచ్చు. అహం అంటే నేను, నాది, నేను మాత్రమే. ఇటువంటి లక్షణాలన్నీ ఎప్పుడైతే మనిషిలో అనవసరంగా పెంచేసుకుంటూ వెళ్ళిపోతాడో అప్పుడే ఆ మనిషికి అనవసరమైన కష్టాలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఏంటంటే మన చేతులారా మనమే వెళ్ళి కష్టాల మార్గంలోకి వెళ్ళిపోవడం అనమాట. సో ఇక్కడ అహంకారము అనే దాన్ని కూడా చాలా రకాలుగా డిఫైన్ చేసుకోవచ్చు. ఈ అహంకారం అనేది మనిషిలో కలగడానికి కూడా రీజన్స్ చాలా రకాలు అయి ఉండొచ్చు. ఇప్పుడు ఎందుకంటే జంతువుల గురించి ఇవన్నీ మనం చెప్పలేం, వాటిలో ఈ క్వాలిటీస్ ఉండవు కాబట్టి, మనకే ఉన్నాయి కాబట్టి మానవుల గురించి మాత్రమే మనం ఇవన్నీ మాట్లాడుకోవాలి. కానీ అవన్నిటిని ఎలా పోగొట్టుకోవాలనే దగ్గర మాత్రం మనం వాటిని ఎగ్జాంపుల్స్ గా తీసుకోవచ్చు కొన్ని చోట్ల. సో కాబట్టి అహంకారాకర్షణి అన్నప్పుడు మన స్థితిగతులను బట్టి కానీ, అంటే బాహ్య విషయాలు, ఎందుకంటే ప్రాపంచికమైన జీవన విధానంలో ఉన్నప్పుడు ముందు అక్కడ కదా వాటిని మనం ఎక్కడైతే ఆపేయగలుగుతామో తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళగలుగుతాం కాబట్టి బాహ్య విషయాలతో సంబంధించిన ఉదాహరణలే చెప్తున్నాను. సో మనకి మన మన వ్యవస్థలో కానీ మన విధానాల్లో కానీ ఉన్న దగ్గర చూసుకున్నట్లయితే కనుక రూపు, రేఖ, వర్ణము, స్థితిగతులు అంటే వాళ్ళ స్థాయి, హోదా, ఇవన్నీ కూడా మనిషిలో అహంకారాన్ని పెంచుతూ ఉంటాయి. అవి పాజిటివ్స్ కూడా ఉంటాయండి, నెగిటివ్సే కాదు పాజిటివ్లో కూడా. అది ఎలాగా అంటే ఆ కొంతమంది ఉమ్, చాలా పెద్ద ఉపాసకులు, సాధకులు ఉంటారు. వారు కొంత స్థాయికి, చాలా తీవ్రమైన స్థాయికి వెళ్ళి సాధన కూడా చేయగలిగిన తరువాత ఈ అహంకారం అనే మాయలో పడిపోయి తిరిగి మళ్ళీ కింద అధపాతాళానికి తొక్కబడతారు. మనం ఎంతో మంది మునుల, మహర్షుల కథలు కూడా, అలాంటి వాటికి లోనైనటువంటి వాళ్ళ కథలు కూడా మనం పురాణాల్లో తెలుసుకుంటూ ఉంటాము. సో అలా అహంకారం అనేది చెడు విషయాలనే కాదు, మంచి విషయాలు ఏ విషయంలో అయినా సరే. ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టు సపోజ్ మనం ఇది ఇప్పుడు ఖడ్గమాలే నేర్చుకుంటున్నాం, నేర్చుకోవాలన్న కోరిక కలిగించుకున్నాం, దానికి కావాల్సిన సాధన అంటే మనం క్లాసెస్ లో జాయిన్ అయ్యాం, నిత్యం ప్రాక్టీస్ చేస్తున్నాం, చదువుతున్నాం, అర్థం తెలుసుకుంటున్నాం, ఇలా ప్రాక్టీస్ చేస్తూ వచ్చినాం. ఇలా వచ్చిన తర్వాత ఖడ్గమాల పూర్తయిపోయింది అనుకుందాం. మొత్తం నేర్చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి అహంకారాకర్షిణి అంటే ఇక్కడ మనకు వచ్చేసరికి ఏంటి, ఖడ్గమాల అంతటి దాన్ని నేను చదువుకోగలిగాను, దాని అర్థం తెలుసుకోగలిగాను, ఇంకేంటి నాకు అర్థం, ఇంకా నాకేది ఏది లేదు, లేదంటే ఇంతకు మించింది ఇంకొకటి లేదు, ఇలాంటి ఒక భావన మనసులో కలుగుతుంది చూడండి, అది కూడా అహంకారపూరితమైన లక్షణం. సో అలాగా సరే ఆ మనం అన్ని విషయాల్లో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నట్టే, దీన్ని ఎగ్జాంపుల్ గా రిలేట్ చేసుకున్నట్లయితే ప్రతి విషయంలో కూడా ఇటువంటి భావన మనకి ఎక్కడో ఒక చోట ఏదో ఒక విషయంలో, ఇప్పుడు కొంతమందికి పుత్రగర్వం ఉంటుంది, బిడ్డలను చూసుకొని గర్వించవచ్చు, కొంతమంది ఆస్తిని చూసుకొని గర్వించవచ్చు, కొంతమంది అందాన్ని చూసుకొని గర్వించవచ్చు, ఇట్లా చాలా చాలా విషయాలు ఉంటాయి మనల్ని అహంకారానికి లోను చేసే విషయాలు. సో వాటి నుంచి ఎలా మనం పక్కకి రాగలుగుతాం అనేది ముఖ్యం అన్నమాట. అందుకనే ఎప్పుడైనా సరే మనిషి జీవనంలో ఎప్పుడు కూడా ఈ జీవిత చక్రంలో పడి వెళ్తూ ఉన్నప్పుడు నిత్య విద్యార్థిగా ఉండాలి అనేది కూడా మనం ఎప్పుడు వింటూ ఉంటాం కదా. అంటే ఇదేదో మనకు వచ్చు, ఆల్రెడీ మనం తెలిసేసుకున్నాం, ఇంక ఇంకింతకు మించి తెలుసుకోవడానికి ఏముంటది, నాకు ఇంత నాలెడ్జ్ ఉంది అని అనుకోకుండా అక్కడ ఆ విషయంలో ఏదైతే నేర్చుకున్నామో అది ఒక ఎత్తు అయితే ఇంకేముందో నేర్చుకోవడానికి అనేది ఇంకొక దగ్గర వెతుక్కుంటూ వెళ్ళాలే తప్ప తెలిసేసుకున్నాం వచ్చేసింది అన్నప్పుడు, అంటే ఎప్పుడు అయితే నాకు అంతా తెలుసు అని అనుకుంటామో అక్కడతో మన ఎదుగుదల ఆగిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా నాకే అంతా వచ్చు, నాకంతా తెలుసు, నేనే అంతా అంటే సపోజ్ ఎవరికన్నా ఒకరికి హెల్ప్ చేసాం, నా వల్లే వాళ్ళు ఎదిగారు, అలా ఇలాంటి భావనలన్నీ మనలో రాకూడదు. మనం కాకపోతే ఇంకొకరు చేసుండేవారేమో కదా, వాళ్ళు ఎదగాలనే రాసి పెట్టుంటే ఇంకొకరి మార్గంలో కూడా వాళ్ళకి కావాల్సిన సాయం అందొచ్చు. సో సాయం చేయడం గొప్ప లక్షణం అయి ఉండొచ్చు, కానీ నా వల్లే వాళ్ళు ఎదిగారని చెప్పుకుంటున్నాను చూడండి, అప్పుడు ఈ మనం చేసిన సాయానికి కూడా అర్థం ఉండదు కదా. అదే క్వాలిటీ అన్నమాట. ఎప్పుడు కూడా అట్లాంటి అహంకారపూరితమైన లక్షణాలు అంటే, అందుకే ఒక కుడి చేత్తో చేసే సాయం ఎడం చేతికి తెలియకూడదు అంటారు. సో ఇక్కడ ఏంటంటే మనకి ముందు ఎంత తెలుసు, పూర్వం ఎంత తెలుసు అనే దాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడేం తెలుసుకుంటున్నాం అనేది మాత్రమే ముఖ్యం అన్నమాట. సో అందుకని ఇక్కడ పాస్ట్ టెన్స్ ప్రెసెంట్ టెన్స్ చూసుకుంటే పాస్ట్ టెన్స్ ఉండకూడదంట, ప్రజెంట్ టెన్స్ మాత్రమే ఉంటేనే మనం ఎదగలుగుతాం. పాస్ట్ టెన్స్ లోకి వెళ్ళిపోయి అప్పట్లో నేను అంత చదివేసుకున్నాను, లేదా ఇప్పుడు మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉంటాయండి, చాలా higher degrees, number of degrees పొందిన వాళ్ళు ఉంటారు. అంత పొందిన వాళ్ళు కూడా ఇంకా చదువుకోవడానికి ఇంకా వేరే కోర్సెస్ చేయడానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేట్స్, డాక్టరేట్స్ అయి ఉండొచ్చు, ఇంకా కూడా ఏదో చదువుకుందాం చదువుకుందాం అని నేర్చుకుందాం అని వెళ్తూ ఉంటారు. సో ఎందుకంటే they are not satisfied with what they have learn. అక్కడితో ఆగిపోకూడదు, ఇంకా ఏదో ఉంది నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది. సో అటువంటి తపన ఉండాలే తప్ప మనిషిలో నేను ఎంతో చదివేశాను, నాకు ఎన్నో డిగ్రీలు ఉన్నాయి అని అనుకుంటే వాళ్ళు ఇంకో కొత్తది నేర్చుకునే అవకాశం వాళ్ళ దక్కదు. సో అలాగే ఇక్కడ కూడా మనం మన దగ్గర ఏదో ఉంది కాబట్టి పక్కన వాడికి అది లేదు కాబట్టి వాడిని తక్కువగా చూడాలన్న భావంతో ఉండడము, లేదా నా దగ్గర ఉన్నదే విలువైనది అన్న భావనలో ఉండడము, ఇవన్నీ కూడా అహంకారపూరితమైన లక్షణాలు. కాబట్టి అటువంటి లక్షణాలని మనం ఎంత దూరంగా పెడతాము అంత దూ అంత చక్కగా మన ప్రయాణం ముందుకు సాగడానికి ఉపయోగపడుతుంది. సో ఇక్కడ కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి ఈ మూడు కూడా ఒకదాంతో ఒకటి రిలేట్. మనం కొత్తది నేర్చుకోవాలి అంటే అది నేర్చుకోవాలన్న కోరిక ఉండాలి, కానీ ముందు ఇవన్నీ నేర్చేసుకున్నాం కదా, ఎంత దానికంటే ఇది పెద్దదా, మనకు ఆల్రెడీ ఇది తెలుసులే అని అనుకుంటే వెళ్ళలేం కదా. సో అక్కడ అహంకారపూరితమైన లక్షణం ఎప్పుడైతే ఉంటుందో అది మన కోరికలను కూడా చెరిపివేస్తుంది. కోరికలను చెరిపివేస్తే ఇంకా అర్థం ఏంటి, అక్కడ మన బుద్ధి ఉపయోగించలేకపోతున్నాం అనే కదా అర్థం. సో ఈ మూడు కూడా ఇంటర్ రిలేట్ అన్నమాట. కాబట్టి సరైన ఆలోచన ఉండాలి, అది నేర్చుకోవాలన్న తపన ఎప్పటికీ ఉండాలి, దానికి కావలసినటువంటి బుద్ధిని ఉపయోగించే శక్తి మనలో ఉండాలి. కాబట్టి ఈ మూడు శక్తి రూపాలు మనలో ఉన్నాయి. వాటిని మనం ఎంత చక్కగా వాడుకుంటాం అనేది మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. సో ఈ ఇక్కడ అంతా కూడా ఇవన్నీ తెలుసుకుంటూ వెళ్తున్నప్పుడు మనకేమర్థమవుతుందంటే మనం ఏదో దేవత గురించో ఏ శక్తి గురించో కాదు, మనలో ఉన్న లక్షణాల గురించే తెలుసుకుంటున్నాం. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రతి వ్యక్తి కూడా తన గురించి తను తెలుసుకోవడానికి చేస్తున్న స్టడీస్ అన్నమాట. ఏదో కొత్త విషయమో తెలియని విషయం బయట విషయం తెలుసుకోవడానికి కాదు, తన గురించి తను తెలుసుకోవడానికి శోధించుకుంటూ, ఆత్మశోధన కదా. సో ఆ తనని తను శోధించుకుంటూ వెళ్తున్న మార్గంలో తన గురించి తనకు తెలుస్తున్నవంటే తనలోనే ఇవన్నీ ఉన్నాయని ఇన్నాళ్ళు తెలియక భ్రమలో ఉండిపోయి ఇప్పుడు తెలుసుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో ఇది ఈ మూడు నామాల గురించి అని అనుకుంటే తర్వాత మనకి శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, మనకి తర్వాత ఏమున్నాయి, సారీ రసాకర్షిణి, గంధాకర్షిణి. శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము ఇవన్నీ మనము పంచ తన్మాత్రలుగా పంచభూతాలతోనూ పంచేంద్రియాలతోనూ రిలేట్ చేసుకుంటూ చెప్పుకుంటూనే ఉన్నాం చాలా సార్లు కూడా. ముందు విషయాల్లో తెలుసుకున్నప్పుడు కూడా అవే మనం అర్థం చేసుకుంటూ వచ్చాం. సేమ్ అవే మళ్ళీ ఇక్కడ కొంచెం ఇంకాస్త ఎలాబొరేట్ చేసుకుని ఇంకాస్త తెలిసిన ఎగ్జాంపుల్స్ తో మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. సో శబ్దము అంటే ధ్వని స్వరూపం అని అనుకుంటే ధ్వని మనకి వాయు రూపానికి పంచభూతాలతో రిలేట్ చేసి చేసి చెప్తున్నానండి. వాయు రూపానికి ప్రతీకగా శబ్దాన్ని తీసుకోవచ్చు. సో ఇక్కడ శబ్దాకర్షిణి, ఇక్కడ ఇది ఫస్ట్ థింగ్ ఏంటంటే ద్వితీయావరణ దేవతలన్నీ కూడా మనకి ఆకర్షణి అన్న నామంతో ముగుస్తున్నాయి. అంటే ఇవన్నీ మనల్ని ఆకర్షిస్తూ ఉండేవి, మ్యాగ్నెటిక్ పవర్స్ అన్నమాట. సో ఇవన్నీ వాటి వైపు ఆకర్షిస్తూ ఉంటే మనకు తెలుసు, అయస్కాంతంలో ఒకే ఒకే ధృవాలని దగ్గరగా పెడితే వికర్షితంగా ఉంటాయంటే అంటుకోవు. ఆపోజిట్ ఇవి పెడితే మాత్రమే, ఆపోజిట్ పోల్స్ మాత్రమే అట్రాక్ట్ అవుతాయి, సేమ్ పోల్స్ అట్రాక్ట్ అవ్వవు అనేది మనకు తెలిసిన ఒక చిన్న సైన్స్ కదా. సో అదే ఒక సైన్స్ పాయింట్ ని ఇక్కడ మనం రిలేట్ చేసుకున్నట్లయితే, ఇప్పుడు మనం చెప్పుకుంటున్న శక్తి రూపాలు, ఆకర్షణ శక్తి రూపాలు ఏవైతే ఉన్నాయో అవి మనలోనే ఉన్నాయని మనకు తెలుసు. వాటి వైపు మనం అట్రాక్ట్ అవ్వకుండా ఉండాలి అంటే వాటికి ఆపోజిట్ డైరెక్షన్ లో మనం వెళ్ళగలగాలి. అప్పుడు మాత్రమే వాటి వైపు మన ఆకర్షణ జరగకుండా వెళ్లకుండా ఉంటుంది. సో అలా ఆపోజిట్ లో వెళ్ళగలగాలి అంటే ఎప్పుడు వెళ్ళగలుగుతాం? అవి ఎందుకున్నాయో ఎలా ఉన్నాయో అనేది తెలిస్తేనే కదా. సో అందుకోసమే ఈ ప్రయత్నం అన్నమాట. సో కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనం తెలుసుకునే ఈ ఐదు కూడా సేమ్ మళ్ళీ ఇందాక చెప్పుకున్నట్టు ఈ ఐదు లక్షణాలు కూడా శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము, ఈ ఐదు ఏవైతే చెప్పుకుంటున్నామో ఇవి ఈ పంచ తన్మాత్రలను కూడా ఒకదాంతో ఒకటి కోరిలేట్ చేసుకొని ఇంటర్ రిలేట్ చేసుకొని చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. బాహ్య విషయాలతో ఉదాహరణలు తీసుకొని చెప్పుకోవాలనుకుంటున్నాం కాబట్టి.